అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్తాం. మనం గత కొన్ని రోజులుగా శంకరాచార్యుల వారి బోధలు తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా బ్రహ్మం గురించి, బ్రహ్మ యొక్క గొప్పతనం గురించి ఆయన ఎన్నో విషయాలు తెలియజేశారు. వాటి గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఆయన చెప్పిన ఈ విషయాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే బ్రహ్మం ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది. సహజంగా మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి ఎన్నిటినో గొప్పవి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇంత గొప్ప సృష్టినే సృష్టి చేసినటువంటి ఆ బ్రహ్మం ఇంకెంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. ఈ సృష్టిని నడిపించడమే కాదు, ఈ సృష్టికి ఆధారం. అంటే ఆయన ఉంటేనే సృష్టి ఉంటుంది, ఆయన లేకపోతే ఆ సృష్టి అదృశ్యమైపోతుంది. అంచేత ఆయన గురించినటువంటి మరికొన్ని విషయాలు, ఇంకా ఆయన గొప్పతనం, ఆయన ఎన్ని రకాలుగా వర్ణించారో అన్నీ తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను. ఆయన ఏమన్నారంటే ఇంకో పాయింట్, అగ్ని బాగా ఎర్రగా కాల్చిన ఇనప ముద్దలో తాను కాంతివంతంగా ప్రకాశించే విధంగా బ్రహ్మం బాహ్యాభ్యంతరాలు వ్యాపించి సమస్త ప్రపంచాన్ని తాను ప్రకాశింపచేస్తూ వ్యాపించి ఉన్నాడు. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. అగ్ని బాగా ఎర్రగా కాల్చిన ఇనప ముద్దలో తాను కాంతివంతంగా ఎలా ప్రకాశిస్తున్నాడో అలాగే బ్రహ్మం బాహ్యాభ్యంతరాలు వ్యాపించి సమస్త ప్రపంచాన్ని ప్రకాశింపచేస్తూ వ్యాపించి ఉన్నాడు. ఇప్పుడు మీరు చూడండి, ఇనప ముద్దల్ని రకరకాల ఆకారాలు తయారు చేయడానికి ముందు ఎర్రగా కాలుస్తారు. అప్పుడు వాటిని పూసల కింద, ప్లేట్ల కింద, ఇంకా రకరకాల ఆకారాల్లో వంచుతూ ఉంటారు. అది సాగుతుంది, వెడల్పుగా పాకుతుంది కాల్చిన తర్వాత. కానీ అలా ఎర్రగా కాల్చినటువంటి ఆ ఇనప ముద్దని కనుక మీరు చూసినట్లయితే ఆ ఇనప ముద్ద లోపల ఎంత కాంతి ఉంటుందో, అది ఎంత ప్రకాశవంతంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అది మామూలుగా ఉన్నప్పుడు ఇనుము నల్లగా ఉంటుంది, కాంతి ఉండదు, ఏమీ ఉండదు. కానీ అపారమైన కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మం ఈ బాహ్యంలో ఉన్న వాటినే కాదు, అంతరాల్లో ఉన్న వాటిని కూడా ప్రకాశింపచేస్తూ వ్యాపించి ఉంది ఈ బ్రహ్మం అని చెప్తున్నారు. అంటే బయటికి కనిపించేవే కాదు, కనిపించని వాటికి ఉండే ప్రకాశం అంతా ఆయనదే అని చెప్పడం. సూర్యుడు రాకపోతే సమస్త లోకాలు చీకటిమయం. కానీ సూర్యుడు రాగానే వెలుగుతో వెలిగిపోతుంది. అంత ప్రకాశవంతమైన వాడు సూర్యుడు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఆ సూర్యుని యొక్క ప్రకాశానికి కారణం కూడా బ్రహ్మమే. బ్రహ్మ వల్లే సూర్యుడు అంత ప్రకాశిస్తున్నాడు. మరి ఒక్క సూర్యుడే అంత ప్రకాశంగా ఉంటే కోటి సూర్యులు కలిపితే ఎంత ప్రకాశమో ఆలోచించండి. అంత ప్రకాశం బ్రహ్మది. ఇది గుర్తుంచుకోవాలి. ఆయన కోటి సూర్యుల కాంతి కలవాడు, వర్ణించలేము ఆయన. అంతటి ప్రకాశమైన బ్రహ్మం అంటే ఆత్మ అందరి శరీరాల్లో నిక్షిప్తమై ఉంది. అంత ప్రకాశం కలిగిన ఆ బ్రహ్మం. అందుకే ఆత్మని జ్యోతితో పోలుస్తారు. ప్రకాశించేది కాబట్టి, ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి, తరగనటువంటి ప్రకాశం కలది ఆత్మ. అంత గొప్పది ఆత్మ అని చెప్తారు. అందుకే మీరు చూడండి, గుళ్ళల్లో అఖండ జ్యోతి వెలిగిస్తారు. అది ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి అంటారు. దాన్ని ఆరనివ్వరు. ఆరితే అరిష్టం అంటారు. దాని ముఖ్య కారణం ఏంటంటే, గుడి అన్నది మానవ దేహానికి ప్రతిరూపం. మానవ దేహాన్ని ప్రతిబింబించేటువంటి ప్రతిబింబించే విధంగా దాన్ని రూపొందించారు గుడిని. ఈ శరీరాన్ని గుడితో పోలుస్తారు. ఈ శరీరం లోపల ఉన్న ఆత్మజ్యోతి అంటే దైవం, అంటే బ్రహ్మం. అంటే ఏ బ్రహ్మమవుతే అన్నిటినీ ప్రకాశింపచేస్తుందో అటువంటి ఆ బ్రహ్మాన్ని, ఆత్మని పోలుస్తారు వాళ్ళు అఖండ జ్యోతిని పెట్టి. గుళ్ళో అందుకే జ్యోతి ఉంటుంది, అది ఆరకూడదు అంటారు. చూడండి, ఈ ఆత్మజ్యోతి ఆరిపోయింది అంటే వాడు చనిపోయాడని చెప్పుకుంటారు. అంచేత ఇది ఎప్పుడూ ఆరకూడదు. ఇది ఆరకుండా ఉండాలనే చెప్పడానికే ఆ జ్యోతి అక్కడ ఉంచడం జరిగింది. అలాగే ఈ శరీరంలో ఓంకారనాదం వినిపిస్తూ ఉంటుంది. అందుకే గుళ్ళో గంట మోగుతూ ఉంటుంది. అలా ఈ పంచభూతాల ప్రతిరూపమే శరీరం. ఎముకలు ఇవన్నీ భూమికి, అగ్ని అంటే వేడి. మీరు చూడండి, ఎవరి శరీరమైనా వెచ్చగా ఉంటుంది. శరీరంలో 75% నీరు ఉంటుంది. అలాగే వాయువు ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటుంది. అలాగే ఆకాశతత్వమైన మనసు కూడా శరీరంలో ఉంటుంది. ఇవన్నీ గుడికి ప్రతిగా, అంటే దేహానికి ప్రతిగా తయారు చేసిందే గుడి. అందులో ఉన్న ఆ శరీరంలో ఉన్న ఆత్మే ఆ గుడిలో ఉన్న విగ్రహం. ఈ విషయం తరతరాలు మానవులు మర్చిపోకూడదనే ఆ రకంగా గుళ్ళు తయారు చేశారు. గుడులు నిర్మించడానికి కారణం అదే. లేకపోతే దేవుడు ఎవరు, ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? తెలుసుకోవడం కూడా చాలా కష్టమే. చేత వాళ్ళ యొక్క మేధస్సుతో ఆ రకమైన ఆకారం తయారు చేయడం జరిగింది. అందుకే అన్నారు కదా, దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన. ఈ దేహమే దేవాలయము, ఆ దేహంలో ఉన్న ఆ జీవుడే దేవుడు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అంచేత ఏంటంటే అంత గొప్పదైనటువంటి బ్రహ్మం యొక్క లక్షణాలు తెలుసుకోవాలి. ఇంకా ఏం చెప్పాడంటే ఆయన, దేని కాంతి చేతనైతే సూర్యాదులు ప్రకాశిస్తున్నారో, దేనిని ఆ సూర్యాదులు ప్రకాశింప చెయ్యలేరో, దేని చేతనైతే సమస్తమైన జగత్తంతా ప్రకాశిస్తుందో అదే బ్రహ్మం అని తెలుసుకో అన్నారు. దీని కాంతి చేతనైతే సూర్యాదులు, సూర్యుడు కానీ ఇంకా మిగతా లోకాలు కానీ ప్రకాశిస్తున్నాయి. ఆయన లేకపోతే అన్నీ ప్రకాశహీనమే. అంతేకాదు, ఆయన వల్ల ఈ సూర్యుడు ఇవన్నీ ప్రకాశిస్తున్నారు, కానీ ఆయన లేకపోతే వీళ్ళకి ఆ ప్రకాశమే లేదు. వాళ్ళు దేన్ని ప్రకాశింప చేయలేరు కూడా.
ప్రకాశింప చెయ్యలేరు, కానీ ప్రకాశిస్తూ ఉంది. దేనివల్ల? అదే బ్రహ్మం వల్ల. అదే చెప్తున్నారు ఆయన. అలాగే జగత్తంతా కూడా ఆ బ్రహ్మం వల్లే ప్రకాశిస్తుంది అన్న సంగతి తెలుసుకోవాలని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ బాగా లోతుగా మనం ఆలోచిస్తే ఎన్నో విషయాలు తెలుసుకుంటాం, బ్రహ్మం యొక్క గొప్పతనం తెలుసుకుంటాం, ఆ బ్రహ్మాన్ని పొందడానికి ప్రయత్నిస్తాం. అంత గొప్పవాడైనటువంటి ఆ బ్రహ్మాన్ని పట్టుకుంటే ఇంకా దేన్ని పట్టుకోవాల్సిన పని లేదు. ఆ బ్రహ్మాన్ని ఆరాధిస్తే సమస్త లోకాల్లో ఉన్నటువంటి సమస్త దేవతలను, దేవుడు అందరినీ ఆరాధించినట్టే. అందుకే అంటారు, దేని గురించి తెలుసుకుంటే ఇంకో తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో దాన్నే తెలుసుకోవాలంటారు. అంచేత దేని గురించి తెలుసుకోవాలి? బ్రహ్మం గురించి. బ్రహ్మం ఎక్కడుంది అంటే ఆత్మ ఎక్కడుంది? అంతరంలో. అంతరంలో ఉన్న ఆత్మను తెలుసుకోవాలంటే అంతరంలోకి వెళ్ళాలి. ఆ అంతరంలోకి వెళ్ళే మార్గమే Patriji గారు మనకు బోధించినటువంటి శ్వాస మీద ధ్యాస. చేత ఈ శ్వాస మీద ధ్యాస ఎంత గొప్పదో ఒక్కసారి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏంటంటే ఈ విషయాలన్నీ బాగా అవగాహన చేసుకుని ఈ విషయాలు ముందర చెబుతూ తర్వాత ఈ రకమైన స్థితి మనకు రావాలి అంటే ఖచ్చితంగా ఆత్మను అంటే సత్యాన్ని ఆశ్రయించాలి. ఇప్పుడు మనకి సత్యం అంటే ఎంత గొప్పదో ఇప్పుడు అర్థమవుతుంది మనకి బ్రహ్మం గురించి తెలుసుకుంటే. ఎందుకంటే బ్రహ్మమే సత్యం, ఉండేదే బ్రహ్మ, ఇంకేది ఉండందే, ఏది సత్యం కాదు.
అనాత్మలన్నీ బ్రహ్మం కాదు, ఏది ఉండదు. అనాత్మలన్నీ అదృశ్యమైపోతాయి. బ్రహ్మం ఒక్కటే సత్యమైనది. ఆ సత్యమైన దాన్ని ఆశ్రయించిన వాడి కంటే అదృష్టవంతుడెవరు లేరు. అందుకే Patriji విగ్రహారాధన వద్దు, సత్యారాధన చేయండి అన్నాడు. సత్యం కంటా గొప్పదేది లేదు. సత్యం నుంచే అన్నీ ఉద్భవించిన ఆ సత్యమే ఆత్మ. ఆత్మను ఆశ్రయించే మార్గమే శ్వాస మీద ధ్యాస. ఇది మీరు క్లియర్గా ఇలా చూపించవచ్చు. శరీరంలో మూడు ఉన్నాయి: శరీరము, మనస్సు, ఆత్మ. ఆత్మే బ్రహ్మము, ఆత్మే సత్యము. ఈ ఆత్మను ఆశ్రయించాలి అంటే ఫస్ట్ కళ్ళు మూయాలి, ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు కట్ చేసి శ్వాస మీద పెడితే ఆలోచనలు అయిపోతాయి. అప్పుడు మనం బ్రహ్మను ఆశ్రయించినట్టు. ఇది అర్థమయ్యేటట్టు వివరించగలిగితే బాగా అర్థమవుతుంది. ఒక మ్యూజిక్లో కానీ గైడింగ్లో కానీ కళ్ళు మూసుకుంటారు, ఆలోచనలు వస్తే మ్యూజిక్ పెడతారు, మనసు పనిచేస్తుంది, ఇక్కడ ఆగిపోతారు, మనసు దగ్గర అయిపోతారు. గైడింగ్లో కూడా మనసు దగ్గర అయిపోతారు, ఇంకే ధ్యానంలో మనసు దగ్గర అయిపోతారు. అంచేత అంత గొప్ప ఆ బ్రహ్మాన్ని ఆశ్రయించే మార్గమే ఈ శ్వాస మీద ధ్యాస. ఇది అర్థం చేసుకుంటే శ్వాస మీద ధ్యాస తప్ప ఇంకేది చెయ్యరు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సీనియర్ మాస్టర్లు అనుకునే వాళ్ళంతా కూడా ఈ సత్యం మీద అవగాహన లేదు. అవగాహన ఉంటే అలా మాట్లాడరు వాళ్ళు, అలా చేయించరు. ఊరికే కళ్ళు మూయిస్తారు తప్ప మనసు మూయించరు. మనసు మూస్తే కానీ బ్రహ్మం అవగతం కాదు.
చేత ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోండి. సమస్త లోకాలు ఆ బ్రహ్మం చేతే ప్రకాశింపబడుతున్నాయి. సూర్యుని ప్రకాశం కూడా ఆయనదే. ఈ సూర్యుని ప్రకాశం చేతనే మళ్ళా చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఈ సూర్యుని వైపు తిరిగిన భూమి తిరుగుతూ ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, పగలు అంటారు. సూర్యునికి వ్యతిరేకంగా ఉన్న భూమి రాత్రిని అనుభవిస్తుంది. అది అసలు ఆయన లేకపోతే ఏమీ లేదండి. బ్రహ్మమే లేకపోతే సృష్టి లేదు. ఇంకా చెప్పాలి అంటే ఉన్నది ఆయనే. ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎన్నో ఉన్నాయనుకుంటాం ప్రపంచంలో, కాదు, ఉన్నది ఆయనే, ఇంకొకటి లేదు. ఇంకోటి ఏదైనా ఉంటే ఉందని చెప్పుకోవచ్చు, ఏదీ లేదు. ఆయన ప్రమేయం లేకుండా ఉండేది ఏదైనా ఉంటే అప్పుడు మనం ఉందని అనుకోవచ్చు. అంచేత అంతా ఆయన ప్రమేయంతో సృష్టింపబడింది, ప్రకాశింపబడుతుంది, చలించబడుతుంది, అన్ని రకాలుగా జరుగుతుంది. మరి రేపు మరికొన్ని విషయాలు రేపు తెలుసుకుందాం. కాస్త విడిగా కూడా మనం బాగా దృష్టి పెట్టి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంత గొప్ప బ్రహ్మాన్ని ఆశ్రయించే శ్వాసమే ధ్యాసే చేస్తున్నాం. అంతటి వాడిని పట్టుకోవడం వల్లే ఆ మోక్షాన్ని పొందగలుగుతున్నాం, పొందుతాం. ఇంకా దేనివల్ల మోక్షం రాదు. అది చేత ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.